హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మా విలేజ్ నుంచి మామిడికాయలు వచ్చి ఫ్రెష్ మామిడికాయలు అవి ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఓ, పచ్చికాయలు. వావ్,
స్మెల్ అయితే చాలా బాగుంది.
స్మెల్ అయితే చాలా
స్మెల్ అయితే చాలా బాగుంది.
స్మెల్ చాలా బాగుందండి.
బంగినపల్లి మామిడికాయలు మా తోటలోని
బంగినపల్లి మామిడికాయలు ఈ మా తోటలోనే పండించారు. ఇవి పండువి, ఇవి పచ్చివండి.
చక్కెరకేళి అండి.
ఇవి చక్కెరకేళి మామిడికాయలండి. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటాయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thank you.
Thank you, thank you friends. Bye friends.